వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులకి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే మాట్లాడటానికి ఏమీ మిగల్లేదు. నిజంగా ప్రజల మనసుల్లో ఉన్నటువంటి ఆగ్రహాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నేత కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కళ్ళకు కట్టినట్టు మన ముందు ఉంచడం జరిగింది. సాధారణంగా ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం పాటు నిజంగా ఆ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఆ పార్టీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కనిపెట్టడానికి మనకి చాలా అవసరం. ఆ తర్వాత ఉన్నటువంటి ఒక సంవత్సరం నిజంగా ఆ ప్రభుత్వ గమనం ఏ దిశగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని అంచనా వేయడానికి చాలా చాలా అవసరం. ఆ తర్వాత జరిగేటువంటి కాలం మిగిలిన మూడు సంవత్సరాలు ఏదైతే ఉంటుందో నిజంగా ప్రజల యొక్క మనోభావాల్ని సంఘటితం చేసేటువంటి సమయం ఆ మూడు సంవత్సరాలు అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తూ ఉంటాను. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రజలు నమ్మకంతో విశ్వాసంతో వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. మరి మొదటి మొదటి సంవత్సర కాలంలోనే ఆ ప్రభుత్వం, ఆ పార్టీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉన్నది అనేటువంటి విషయం మనందరికీ కూడా అర్థమైంది. ఒక విధ్వంసకర ఆలోచనతోటి విద్వేషపూరితమైనటువంటి వాతావరణంలో పాలన కొనసాగించినటువంటి విషయం మనందరికీ కూడా అర్థమైపోయింది. సాధారణంగా ప్రభుత్వాలు నిర్మాణాత్మకమైనటువంటి పనుల వైపు వారి దృష్టి కేంద్రీకరిస్తే అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ మాత్రం ప్రజావేదిక కూల్చివేతతోటి వారు ప్రారంభించినటువంటి విధ్వంసకర పాలన అక్కడితో ఆగకుండా గుళ్ళ వైపు కూడా దృష్టిని సారిస్తూ గుళ్ళు, మరి ఆ గుడిలో ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి దేవుళ్ళ విధ్వంసం వరకు కూడా కొనసాగిందంటే ఇది ఎంత దౌర్భాగ్యమో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఇందాక పెద్దలు జావడేకర్ గారు మాట్లాడుతూ చెప్పారు, మరి మన అంతర్వేదిలో రథం కాల్చివేతతో ప్రారంభమైనటువంటి ఆ విధ్వంసక చర్య రామతీర్థంలో శ్రీరాముల వారి విగ్రహ శిరచ్ఛేదంతో కూడా ఆగకుండా ఇంకా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం మనం మన రాష్ట్రంలో చూస్తున్నాము. మరి మనందరికీ అనుభవించాం కూడా అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేయవలసినటువంటి అవసరం లేదు.
అదేవిధంగా విద్వేషపూరితమైనటువంటి ఒక వాతావరణం, ఇవాళ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. పీపీఏలు, మరి విద్యుత్తుకి సంబంధించినటువంటి పీపీఏలు రద్దు దగ్గర నుండి, అమరావతికి అన్యాయం చేసేటువంటి పరిస్థితి నుండి, మరి వ్యాపారవేత్తలు కావచ్చు, అదేవిధంగా పెట్టుబడులు పెట్టినటువంటి వారు కావచ్చు, వారు ఏ రకమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో వారు వాళ్ళు ఉన్నారో మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి అవసరం చాలా ఉంది. కనుకనే పెట్టుబడులతోటి ఇవాళ రాష్ట్రంలోకి ఒక్కరు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి అది మాత్రం కాకుండా ఇందాక పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చెప్పారు, మైనింగ్ కావచ్చు, ఇసుక కావచ్చు, మరి ఏది చూసినా కూడా మాఫియామయమైనటువంటి నేపథ్యంలో ఒక్కరు కూడా రాష్ట్రానికి వచ్చేటువంటి అవకాశం లేదు. ఢిల్లీలో ఈ మధ్య కాలంలోనే ఒక వ్యాపారవేత్తను కలిసినటువంటి సందర్భంలో, మాటల సందర్భంలో వారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఇప్పటి వరకు కూడా మేము ఆంధ్ర రాష్ట్రంలో బాగానే ఉన్నాము, కానీ రెండు సంవత్సరాల క్రితం నుండి మేము పడేటువంటి ఇబ్బందుల నేపథ్యంలో ఎప్పుడు రాష్ట్రాన్ని వదిలి మా పెట్టుబడుల్ని ఉపసంహరించుకుని వెళ్ళిపోవాలా అని మేము చూస్తున్నాం అనేటువంటి పరిస్థితిలో వ్యాపారవేత్తలు ఉన్నారంటే నిజంగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఎంత అంధకారంలోకి నెట్టవేయబడుతుందో ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మరి అదేవిధంగా ఆర్థిక సంక్షోభం, ఇందాక పెద్దలు సత్యకుమార్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఏ విధంగా మన రాష్ట్రానికి చెందినటువంటి ఆర్థిక మంత్రి ఢిల్లీలో ఎక్కే గడప దిగే గడప, అదేదన్నా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారిస్తూ మంత్రులు కలుస్తున్నారా అంటే లేదు. కేవలం ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళడం లేదా అప్పులు ఎక్కడ పుడతాయి అనేటువంటి విషయం మీద వారు చూపేటువంటి మరి దృష్టి, వారు సారించేటువంటి దృష్టి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి మీద లేదు అనేటువంటి విషయం మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి నేపథ్యం. అయితే ఇవాళ పేర్ని నాని గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్తారండి? ప్రజల మనసుల్లో అసలు ఆగ్రహమే లేదు, మరి ఏ ఆగ్రహం గురించి ఇవాళ భారతీయ జనతా పార్టీ మాట్లాడుతుంది అని చెప్పి వారు చెప్పేటువంటి పరిస్థితి మీరందరూ కూడా విన్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఆ నేపథ్యంలో ఒక్క విషయం మాత్రం నేను చెప్పి ముగిస్తాను. మరి ఇందాక చెప్పారు, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి ఎన్నికలకి ముందు మరి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల యొక్క ఇబ్బందుల్ని కనుగొని ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇబ్బందులన్నింటినీ కూడా నేను దూరం చేస్తాను అని చెప్పి ఆనాడు వాగ్దానం చేసి ఇవాళ మరి మడం తిప్పను, మాట మార్చను అని చెప్పినటువంటి నాయకులు ఏ విధంగా మడం తిప్పారో, మాట మార్చారో, నాలిక మడత వేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అది మాత్రమే కాకుండా పేర్ని నాని గారు ఒక్క విషయం తెలుసుకోవాలి, భారతీయ జనతా పార్టీ మీ నాయకుల్లాగా మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇళ్లలో పడుకుని ప్రజల్లోకి రాకు.